మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు కామన్ మ్యాన్ కిరణ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు కిరణ్ గారు?
నమస్తే. బాగున్నా.
ఇప్పుడు మనం చూసుకుంటే డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి కొంతమంది ఫేక్ కాల్స్ చేసి బెదిరిస్తున్నారు. అంటే ఈ కాల్స్ బట్టి చూసుకుంటే ఆయనకైనా ప్రాణహాని ఉంది అనుకోవచ్చా?
ఆయన అధికారంలో లేనప్పటి నుంచి బెదిరిస్తున్నారు, నోటికొచ్చినట్లు బూతులు తిట్టారు.
అప్పుడు అధికారంలో లేరు, ఇప్పుడు అధికారంలో ఉన్నారు.
వా అధికారంలో ఉన్నప్పుడు కూడా ఫోన్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరి మీద. పోయినసారి నాకు హోమ్ ఇస్తే బావుండు, పోలీసులు నా హ్యాండ్ ఓవర్లో లేరు అని చెప్పి కూడా మాట్లాడారు.
అవునన్నారు.
అలాగా మాట్లాడిన తర్వాత సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏం జరిగిందో మీకు ఈరోజు చెప్పక్కర్లేదు. బోరుగడ్డ కావచ్చు, పెద్దిరెడ్డి సుధారాణి కావచ్చు, కల్లం హరికృష్ణారెడ్డి కావచ్చు, ఇలాగ చాలా మంది మీద కేసులు నమోదైంది. ఇలాగ బెదిరించిన వాళ్ళు అతన్ని కూడా అరెస్ట్ చేశారు. కానీ కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే బాగుండు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే అప్పటికి చంద్రబాబు గారు బతికుంటే జైల్లో పంపిస్తామని చెప్పి మాట్లాడిన వాళ్ళు కూడా చూసాం. వాళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మేము అధికారంలోకి వస్తాము అంటారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇది పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలి అంటారు. మరి వాళ్ళు అసలు నిజంగా ఏ పార్టీలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో మాకైతే అర్థం కావట్లేదు. నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
సో మరి డిప్యూటీ సీఎంగా ఆయన వచ్చిన తర్వాత ఆయనపై ఇలాంటి ఆరోపణలు, ఇలాంటి ఫేక్ కాల్స్, అంటే డిప్యూటీ సీఎంకి ఇక్కడ మనుషులు ఎవరు భయపడట్లేదంటారా ఇలాంటి కాల్స్ చేసి బెదిరిస్తున్నారంటే?
లేదండి, ఇప్పుడు అవన్నీ కాదు, రాష్ట్రంలో వీళ్ళు చేసిన అప్పులు రాష్ట్రాన్ని ఏంటంటే కుక్కలు చించిన విస్తరణ చేశారు. ఒకవైపు అంతా డెవలప్మెంట్ అంతా చేసుకుంటా, ఈ ఒకవైపు రేషన్ బియ్యం పట్టుకోవటం కూడా అని. రీసెంట్గా కాకినాడ పోర్ట్లో పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీలో ఉన్నప్పుడు కాకినాడలో ఇలాగా షిప్లో ఇట్లా జరుగుతుంది అని చెప్తుంటే నేను వస్తాను అని చెప్తే, సార్ మీరు కాకినాడ రావద్దు సార్, వస్తే పదివేల మందికి జీవితాలు నాశనం అవుతాయి అని చెప్పి చెప్పారు. అసలు పవన్ కళ్యాణ్ ఎంటర్ అవ్వటానికి కూడా అవనివ్వల.
అవును.
ఏ రకంగా ఉన్నారో చూడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన పోలీసులు ఇంకా డ్యూటీ చేస్తున్నారు. కాకినాడ పోర్టు అయిపోయింది. ఇప్పుడు రీసెంట్గా వైజాగ్ పోర్టులో చూడండి ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయి. ఏది కేవీ రావు పీక మీద కత్తి పెట్టి దాదాపుగా బెదిరించి ఈరోజు వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత రెడ్డి మీద ఏ వన్గా, ఈ విజయసాయి రెడ్డి మీద ఏ టూగా, అదేవిధంగా విజయసాయి రెడ్డి అల్లుడు అరవింద్ అతని మీద కూడా కేసు నమోదైంది. వీళ్ళు చేసిన అరాచకాలకి ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఉగాది లోపు ఆ పార్టీ మొత్తం కూడా జైల్లోనే ఉంటుంది. ఎవరు ఎక్కడ ఏ జైలు అనేది నాకు తెలియదు.
సో అందరూ జైలుకి వెళ్ళిపోతారు.
వాడు చేసిన తప్పులకి,
అంటే చేసిన తప్పులకి జైలుకి వెళ్తారు అని చెప్పేసి మీరు అంటున్నారు, కానీ వెళ్లకుండా ఎలా రక్షించుకోవాలో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు కదా.
ఎన్ని చేసినా కానీ చేసిన తప్పులకి ప్రతి ఒక్కడికి అందరూ కూడా ఏదో డబ్బుతో మేనేజ్ చేస్తాం, ముందస్తు బెయిల్కి వెళ్తాం అని చెప్పి వెళ్తున్నారు. కొంతమందికి చేసిన తప్పులు ఒకటి రెండు కాదు, ప్రతి ఒక్క దాంట్లోనూ కూడా అవినీతి. చెత్త దగ్గర నుంచి బియ్యం దాకా దేన్ని వదిలిపెట్టారు చెప్పండి? ఏది ఎయిర్పోర్ట్కు సంబంధించిన ఎయిర్పోర్ట్లో కూడా దాదాపు కడప ఎయిర్పోర్ట్లో నూట అరవై ఐదు కోట్లు దేన్ని వదిలిపెట్టారు? ఆఖరికి సముద్రాలను ఒక్కటి వదిలిపెట్టారేమో అనుకుంటే దాంట్లో కూడా బియ్యం ఎగుమతులు, సన్న బియ్యం నీ అమ్మ మొగుడు ఇస్తాడా అని మాట్లాడిన వ్యక్తి కూడా ఈ ద్వారం పొడితో పాటు కలిసి చేసిన అరాచకాలు. బియ్యం బస్తాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ, పిల్లలు తినే పప్పు చెక్కలు చిక్కిల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ, సరిహద్దు రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ. ఇవన్నీ ఎన్ని దరిద్రాలు చూడలేదండి గత ఐదు సంవత్సరాలుగా. ఇంక ఇతను మాట్లాడతాడు జగనే ఉండి ఉంటే అంట. నువ్వు ఉండి ఉంటే ఐదేళ్లుగా నిన్ను అధికారంలో కూర్చోబెట్టిన పాపానికి ఈరోజు ప్రతి ఒక్క దాంట్లో కూడా అవినీతి. తొమ్మిది సార్లు కరెంటు పెరగటం కానీ, పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకోవటం కానీ, ఇరవై ఐదు సంవత్సరాలకి ఇదే విధంగా ఒక లైటు ఒక ఫ్యాను ఉన్న ఇంట్లో మూడు వేలు కరెంటు బిల్లు వచ్చింది. ఎందుకు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెరిగింది? ఎందుకు ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి? ఎందుకు ఆటో వాళ్ళకి పదివేలు ఇవ్వటం దేనికి, ముప్పై వేలు ఫైన్లు కట్టడం దేనికి? ప్రతి ఒక్క దాంట్లో కూడా కల్తీ మద్యం ద్వారా ఎంతమంది చనిపోయారు? లక్ష మంది పైగా చనిపోయారు. కల్తీ మద్యాన్ని తీసుకొని వెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టాడు. మళ్ళీ కరెన్సీని ప్రింట్ చేసే అధికారం కేంద్రం చేతిలో ఉందని చెప్పి మాట్లాడాడు. ఇంకా నయ్యం ఈయనకి గనక ఇంకోసారి అధికారంలోకి వస్తే కరెన్సీ నోటు మీద గాంధీ తాత ఎందుకు నా బొమ్మ వేయమండి అని అంటాడు.
పబ్లిసిటీయా?
మరి అతనికి అంతే కదా, ఇంకేముంది ప్రతి ఒక్క దాని మీద. ఆయన ఏం చెప్పాడు? నేను చనిపోయే లోపు ప్రతి ఒక్క చనిపోయిన తర్వాత ప్రతి ఒక్క ఇంట్లో నా ఫోటో ఉండాలి అన్నాడు. నీ ఫోటో ఇక్కడ కాదు, అమెరికాలో కూడా పెట్టారు ఎప్పుడు వస్తావా అని చెప్పి.
అంటే స్టేషన్ లో
మరి అదే ప్రతి ఒక్క స్టేషన్లోకి వెళ్ళండి. మీరు ఇప్పుడు గూగుల్లో అడగండి, సిక్స్ జీరో నైన్ త్రీ అని గూగుల్లో కొడితే ఏమొచ్చింది? జగన్మోహన్ రెడ్డి బొమ్మ. చేసిన అరాచకాలు ఏంది? రెండు వేల పంతొమ్మిది అధికారంలో వచ్చేటప్పటికే ఇతని మీద నలభై మూడు వేల కోట్లు జప్తు చేసిన దాంట్లో పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీద బతుకుతా మూడు వేలకు పైగా వాయిదాలకు వెళ్లకుండా బాబాయ్ కేసు, కోడికత్తి కేసు, గులకరాయి కేసు, రీసెంట్గా కల్తీ మద్యం కానీ, ఇసుక మాఫియా కానీ, గంజాయి వైజాగ్లో రెండు లక్షల ఎకరాల్లో గంజాయి పంట వేశారు.
అవును.
అదే విధంగా డ్రగ్స్ పాతిక వేల కేజీల డ్రగ్స్, ముప్పై వేల మంది ఆడపిల్ల కనిపించట్లేదని, కరెంటు దాంట్లో స్కాము, ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రతి ఒక్క శాఖకు సంబంధించి ప్రతి దాంట్లో కూడా డబ్బులు తిన్నాడు. మరి ఇలాగ తిన్న వ్యక్తి ఇన్ని కేసులు, ఇంకా ఎన్ని కేసులు ప్రతి ఒక్క దాంట్లో కూడా జత్వానీ కేసులో, మంగళగిరి పార్టీ ఆఫీసు మీద దాడి చేసిన కేసులో, గన్నవరం టీడీపీ పార్టీ ఆఫీసు మీద దాడి చేసిన కేసులో, గుడివాడలో క్యాజినోలో, ప్రతి ఒక్క దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి పేరు ఉంది. సజ్జల మీద కేసు నమోదైంది, సజ్జల కొడుకు మీద, ఏ రీసెంట్గా విడదల రజని మీద, రోజా టీటీడీ లెటర్లు దాదాపుగా మూడు వందల రూపాయలు టీటీడీలో కట్టి మూడు వేల రూపాయలు వీళ్ళ అకౌంట్లో వేసుకుంది. దాదాపు ఒక వెయ్యి ఎనభై కో కోట్ల పైగా రెండు సంవత్సరాల్లోనే ఆమె సంపాదించింది. గత ఐదు సంవత్సరాలుగా ఒక్క రోజా సంపాదించిన అక్రమ సంపాదన పదివేల కోట్లు పైగా. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఐదు వేల కోట్లకి ఎవరు కూడా తక్కువ సంపాదించలేరు. చూడండి వాళ్ళు ఇంకా కోర్టులను ఏ రకంగా మేనేజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా కేసు నమోదవుతుంది అంటే ముందస్తు బెయిల్కి వెళ్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. రీసెంట్గా ఆర్జీవీ కూడా ముందస్తు బెయిల్ వచ్చింది. ఇంకైతే ఆర్జీవీకి ఇంకా అరెస్ట్ చేయర్లే, కానీ జైల్లో నువ్వు సినిమా స్టోరీలు రాయాల్సిన అవసరం లేదులే, ఎక్కడైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు సినిమాలు చేసుకుంటే మంచిది.
మరి శ్రీరెడ్డి పవన్ కళ్యాణ్ ఆ రోజు అన్ని తిట్లు తిట్టింది,
తర్వాత మీకు తిట్టింది గుర్తుండలే కానీ కటం పక్కన దాక్కొని దండ అంటే మీరు చూడలేదా?
క్షమాపణ చెప్పిందా? ఎందుకు చూడలేదు? అందరూ యాక్చువల్లీ శ్రీరెడ్డి దగ్గర నుండి ఆర్జీవీ వరకు, పోసాని వరకు అందరి వీడియోలు అందరూ చూసారు, చూడండి ఏమి లేదే.
పోసాని తిట్టాడు, మళ్ళీ క్షమాపణ చెప్పాడు, మీ జోలు రాను.
క్షమాపణ చెప్పాడు,
ఇలాగ మా ఆలీగాడు ఒక్కడు తప్పించుకున్నాడు. వాడు ఎట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు ప్రతి ఒక్కటి కూడా. వాడికి గుంటూరు వన్ టౌన్ టికెట్ కావాలంట. మేము రాజకీయాలకు దూరంగా ఉంటామని చెప్తే ఏనాటి రాజకీయ నాయకులు సిరెడ్డి కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, ఆర్జీవీ కావచ్చు, వీళ్ళందరూ ఏనాటి రాజకీయ నాయకులు?
సైడ్ క్యారెక్టర్ చేసేవాళ్ళు వీళ్ళు వచ్చి బండ బూతులు తిడతా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తా ఉంటుంటే రీసెంట్గా శ్యామల ఇప్పుడు ఏం మాట్లాడట్లా, ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు నమోదవుతున్నాయి, వాయిస్తున్నారు కదా, ఏం మాట్లాడట్లా.
సో అంటే ఎవరైతే రెచ్చిపోయారో వాళ్ళందరికీ ఫుల్ స్టాప్ పడుతుంది అంటారు.
ప్రతి ఒక్కళ్ళ మీద సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడేవాళ్ళు.
అంటే పవన్ కళ్యాణ్ గనక ఒక్క మాట అన్నా బెదిరించినా ఏం చేసినా వాళ్ళు జైలుకి వెళ్ళాల్సిందే.
మరి ప్రతి ఇప్పుడు ఎవరినైతే అధికారంలో ఉండి, ఇప్పుడు నీకు బోసిడికే అంటేనే మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద దాడి చేశావు.
అవును,
బోసిడికే అంటే అర్థం ఏంటి చెప్పండి, మీకు తెలుసా ఏంటి?
జగన్మోహన్ రెడ్డి చెప్పారుగా, అది కూడా చెప్పండి, మీరు విన్నారా?
నా నా తెలియదులే. బోసిడికే అంటే వాళ్ళ అమ్మ తిట్టినట్ట. మంగళ మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి ఆ రోజు ఒక వ్యక్తిని చంపేద్దాం, పట్టాభిని చంపేద్దాం అనుకున్నారు. ఏ మరి ఈ రోజు బాబు గారిని తిడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టారు. పవన్ కళ్యాణ్ బోరుగడ్డగాడు ఎట్లా తిట్టాడు చెప్పండి? వాళ్ళ అమ్మని తిట్టారు. అసలు పవన్ కళ్యాణ్ గారిని చంపేస్తా అన్నాడు, చంద్రబాబు గారిని చంపేస్తా అన్నాడు, లోకేష్ని చంపేస్తా అన్నాడు. రీసెంట్గా వాడు డైరెక్ట్గా చెప్పాడు, ఇక నా వల్ల కాదు, మొత్తం ఆ ముగ్గురు చెప్తే చేశాను అని. జగన్మోహన్ రెడ్డి, భారతి, సజ్జల వీళ్ళు చెప్తే నేను చేశాను.
Okay okay
వాడికి మళ్ళీ సెక్యూరిటీ గన్మెన్లు, అసలు భూపి సలహాదారుడు అంట వాడు. ఏ రకమైన సలహాదారుడు మీరే అర్థం చేసుకోండి.
okay right, thank you so much.
Thank you.